హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మనకి వీడియోలో కనిపిస్తున్న ఏరియా అంతా కూడా మేము ఏదైతే రూమ్ తీసుకున్నామో శ్రీశైలంలోని కాకతీయ కమ్మసత్రం ఓల్డేజ్ హోమ్ ఏదైతే ఉందో ఆనంద భవనం అంటారు కదా, ఆ పైన టెర్రస్ పై నుంచి కూడా మేడ పై నుంచి నేను కొంత వ్యూ పాయింట్ అయితే చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇప్పుడే సన్సెట్ అయితే పూర్తిగా సన్సెట్ అయిపోయింది. సన్సెట్ అయిన తర్వాత కొంత భాగం బాగా చల్లటి వాతావరణం ఉంది కాబట్టి కొంత బిల్డింగ్ పై నుంచి వ్యూ పాయింట్ని చూస్తూ కాస్త పిల్లలు కూడా కాస్త చుట్టుపక్కల పరిసరాలు బాగా ఎంజాయ్ చేస్తారని బిల్డింగ్ పైకి అయితే వచ్చాము. చాలా బాగుంటుంది ఇక్కడ నుంచి వాతావరణం చూడటానికి. చుట్టుపక్కల ఎత్తైన కొండలు, పచ్చటి వాతావరణం, చల్లటి గాలి, ఇలా చుట్టుపక్కల జరిగే నిర్మాణాల గురించి కూడా చూసుకుంటూ పక్కన కృష్ణా నది వ్యూ కూడా కనిపిస్తుంది, బ్యాక్ వాటర్ కనిపిస్తుంది, డ్యామ్ కనిపిస్తుంది. గేట్లు ఎత్తినప్పుడు ఆ డౌన్ అయ్యే వాటర్ తప్పించి మిగతా అంతా క్లియర్గా చూడొచ్చు. డౌన్ అయ్యే వాటర్ మాత్రం కనిపించదు. వాటర్ తోటి ఏదైతే వాటర్ ఫ్లో అయ్యేటప్పుడు వాటర్ గేట్లు తీసి వాటర్ డౌన్ అయినప్పుడు మంచు తుప్పర్లు కూడా ఇక్కడికైతే క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. చాలా బాగుంటుంది వాతావరణం. మేము ముందు వీడియోలో చూపించినట్టు మూడు గేట్లు అయితే తీసి ఉన్నాయి మేము వచ్చిన సమయంలో. ఇప్పుడు ఈరోజు మేము జూలై పదో తారీఖు అయితే డ్యామ్ వ్యూకి సంబంధించి వీడియో అయితే చూ తీసి పెట్టాము, అప్లోడ్ చేస్తున్నాము. ఇప్పుడు పదకొండో తారీఖు, వారం వచ్చేసి శుక్రవారము, సాయంత్రం ఇప్పుడు సుమారు ఆరు గంటలు అయితే దాటింది, ఆరు బావు కావస్తుంది టైము. ఈ సమయంలో చుట్టుపక్కల పరిసర ప్రాంతాల గురించి, ఈ చుట్టుపక్కల కనిపించే గ్రీనరీ గురించి, జరిగే నిర్మాణం గురించి కొంత చూపించే ప్రయత్నంగా వీడియో అయితే చేస్తున్నాను. ఇక్కడ ఈ బిల్డింగ్కి సంబంధించి ఈ కాకతీయ కమ్మసత్రం ఆనంద భవనం ఏదైతే ఉందో ఓల్డేజ్ హోమ్, దీనికి సంబంధించి కూడా పై ఫ్లోర్ అయితే వర్క్ జరుగుతూ ఉంది. పక్కన సెంటరింగ్కి సంబంధించి ఈ కమ్మీలన్నీ కూడా చూడొచ్చు. ఇప్పుడు మూడు ఫ్లోర్లు అయితే కంప్లీట్ అయ్యి నాలుగో ఫ్లోర్కి సంబంధించి వర్క్ అయితే జరుగుతుంది. ఇలా కాకతీయ కమ్మ సత్రమే కాదు, ప్రతి సత్రంలో కూడా ఎంతో కొంత అభివృద్ధి జరుగుతూ వచ్చే భక్తులందరికీ కూడా వసతి సదుపాయాలు కల్పించగలిగేటట్టుగా ఇక్కడ వసతులు ఉండాలని, ముఖ్యంగా విడి రోజులైతే పర్లేదు, మంగళవారం, బుధ, గురు, శుక్ర వారాలు నాలుగు రోజుల్లో పర్లేదు, కానీ శని, ఆది, సోమవారాలు మాత్రం ముఖ్యంగా, అలాగే పర్వదినాలు ఏదైనా ఫెస్టివల్స్ కావచ్చు, హాలిడేస్ ఎక్కువగా ఉండే సమయంలో ఇక్కడ భక్తులు తాకిడి కానీ పర్యాటకులు కానీ, ముఖ్యంగా ఈ డ్యామ్ గేట్లు తీసున్నప్పుడు ఎక్కువ మంది ఈ డ్యామ్ గేట్లు చూడటానికి, అలాగే శ్రీశైలం స్వామివారి దర్శనానికి అయితే ఎక్కువ మంది ఎక్కువ వస్తుంటారు. కాబట్టి ఇలాంటి వారందరికీ కూడా ఇక్కడ అన్ని వసతులు కల్పించగలగాలి అంటే ఎంతో కొంత ఎప్పుడు నిర్మాణం జరుగుతూ ఉండాలి, అభివృద్ధి పనులు జరుగుతూనే ఉండాలి. ఇలా ఈ బిల్డింగ్ పై నుంచి చుట్టుపక్కల ఉన్న పరిసరాలను చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను.
మనకి దూరంగా కొండలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే కృష్ణా నది బ్యాక్ వాటర్ కూడా కనిపిస్తుంది. కృష్ణమ్మ నిండు కొండలాగైతే కనిపిస్తుంది ఇక్కడ నుంచి కూడా. నేను ఎలాంటి జూమ్ కూడా చేయలేదు. జూమ్ చేయకుండానే అంత క్లియర్గా అయితే వ్యూ వ్యూ పాయింట్ కనిపిస్తూ ఉంది. చాలా దగ్గరగానే ఉంటుంది ఇక్కడ నుంచి చూడటానికి. పక్కన అటువైపు అంతా కూడా వాటర్కి లెఫ్ట్ సైడ్ కనిపించే అంతా కూడా తెలంగాణ ఏరియా, రైట్ సైడ్ అంతా కూడా మన ఆంధ్రాకు సంబంధించిన ఏరియా. ఇలా చుట్టుపక్కల పరిసరాల గురించి, అందమైన వాతావరణం గురించి ఇలా చెప్పుకుందాము. ఇక్కడ తయారయ్యే విద్యుత్ గురించి కూడా కొంత చెప్పుకోవాలి. ఇక్కడ కృష్ణానది ద్వారా జల విద్యుత్ అయితే తయారవుతుంది. ఇలాంటి బిల్డింగ్ టెర్రస్ మీద చూడొచ్చు. బిల్డింగ్ల పైన చాలా వరకు సౌర ఫలక ఫలకాలు అయితే పెట్టున్నారు. అంటే సోలార్ పవరు సూర్యుడి నుంచి వచ్చే సూర్యరశ్మిని అబ్జర్వ్ చేసుకొని సోలార్ పవర్ ద్వారా మనకి కరెంట్ వచ్చే విధానంగా అయితే ఇక్కడ చాలా బిల్డింగ్ల మీద అయితే సోలార్ పవర్ అయితే కనిపిస్తుంది. శ్రీశైలం చుట్టుపక్కల చాలా బిల్డింగ్ల మీద సోలార్ అయితే ఉపయోగిస్తున్నారు. అలాగే ఇంత విశాలమైన వాతావరణం, ఇంత ఎత్తైన కొండలు, ఇలాంటి ప్రదేశాల్లో కూడా పవన విద్యుత్తుకు సంబంధించి కూడా కొంత భాగం ఉంటే బాగుండు అని నాకు అనిపించింది. ఇలా కరెంటు తయారు చేసుకోవడానికి కావచ్చు, ఈ చుట్టుపక్కల ఈ కొండలను బట్టి, ఈ వచ్చే గాలి విధానాన్ని బట్టి ఇక్కడ కూడా మనం గాలి ద్వారా కరెంటు తయారు చేసుకునే విధానం చేసుకుంటే బాగుండని అనిపించి నేను కొంత భాగం చెప్తున్నాను. డ్యామ్ కొంత జూమ్ చేశాను. జూమ్ దగ్గర చేసినప్పుడు డ్యామ్ దగ్గర నిండు కొండలాగా ఉన్న ఇటువైపు కృష్ణమ్మను చూడవచ్చు. డ్యామ్కి అటువైపు దిగుతున్న వాటర్ ఫ్లోకి మంచు తుప్పర్లు ఏదైతే ఉందో చాలా క్లియర్గా అయితే కనిపిస్తున్నాయి. ఎక్కువగా గాలి వాటానికి అటు తెలంగాణ గట్టు వైపు అయితే ఎక్కువగా మంచు తుప్పర్లు అనేది వెళ్తూ ఉన్నాయి. చాలా బాగుంది వ్యూ అయితే చూడటానికి. ఇలాగే త్వరలో పవన విద్యుత్తుకు సంబంధించి ఇక్కడ ఫ్యాన్లు కూడా ఏర్పాటు చేస్తారని అయితే అనుకుందాము. ముఖ్యంగా అనంతపురం జిల్లా వైపు కావచ్చు, లేదంటే కడప జిల్లా వైపు బ్రహ్మంగారి మఠం వైపు కావచ్చు, అటువైపు నేను ఎక్కువగా అటు వెళ్ళినప్పుడు చాలా చోట్ల గమనించి ఉన్నాను. పవన విద్యుత్తుకు సంబంధించి చాలా ఫ్యాన్లు అయితే తయారు చేశారు. అలాగే మనకి నెల్లూరు దగ్గరలో కూడా ఈ పవన విద్యుత్తుకు సంబంధించి చాలా మంచి ఫ్యాక్టరీ అయితే ఉంది, సిమెంట్స్ గమేషా అని. నేను కూడా ముందు వీడియోలో దాని గురించి అయితే చూపించాను. ఇక్కడ కూడా త్వరలో పవన విద్యుత్తుకు సంబంధించి ఏర్పాటు అయితే జరుగుతుందని చూద్దాము. ఇప్పుడు ప్రస్తుతం మన కారులో ఇప్పుడు నైట్ అయితే నైట్ ఏడు తర్వాత కారులో దర్శనానికి వెళ్దామని అయితే బయలుదేరాము. నైట్ టైం కూడా చీకట్లో అంటే లైట్లు వెలుతురులో ఈ శ్రీశైలం ఎలా ఉందనేది కొంత భాగం చూద్దాము. ప్రస్తుతం ఇప్పుడు మనం రూమ్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయ్యి దర్శనం వైపు అయితే వెళ్దాము. దర్శనం వైపు కూడా ఇప్పుడు ప్రస్తుతము శుక్రవారం నైట్ ఇప్పుడు ఏడు గంటల తర్వాత దాదాపు వెహికల్స్ ఎక్కువగా రావటం అయితే ప్రారంభించారు. ఎక్కువగా ట్రాఫిక్ అయితే పెరిగిపోతున్నట్టుగా అర్థమవుతుంది. ఇప్పుడు వరకు మనం కారు ఉన్న పార్కింగ్ ఏరియాలో కూడా ముందు రోజు గురువారం కానీ శుక్రవారం కానీ పెద్దగా వెహికల్స్ లేవు. ఇప్పుడు గురు శుక్రవారం రాత్రి సమయానికి వెహికల్స్ రావటం అయితే ప్రారంభమైంది. ఇక శనివారము, ఆదివారము, ఈ సోమవారము మూడు రోజులు కూడా భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది.
ఈ సందర్భంగా అందుకని మేము ముందే కొంచెం దర్శనానికి అయితే వెళ్దామని ఇప్పుడైతే ముందు బయలుదేరి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు ప్రధానమైన రింగ్ రోడ్ ఏదైతే ఉందో బస్ స్టాండ్ దగ్గర ప్రధానమైన రింగ్ రోడ్డుకి అయితే వచ్చాము. ఈ రింగ్ రోడ్డు వైపు నుంచి టెంపుల్కి వెళ్ళటానికి చాలా రకాల దారులు అయితే ఉంటాయి దర్శనానికి వెళ్ళటానికి. నేను ఎప్పుడు వెళ్ళే దారి నుంచే మీకు వెళ్ళే ప్రయత్నంగా చూపించబోతున్నాను. కొంత చీకటి టైం కాబట్టి కొంత కెమెరా పరంగా లైటింగ్ అయితే తక్కువగా ఉండొచ్చు. ఇలా రింగ్ రోడ్లో కొంత దూరం ముందుకెళ్ళిన తర్వాత కాకతీయ కమ్మసత్రం వెనక వైపు నుంచి నేరుగా టెంపుల్ దగ్గరికి వెళ్ళే రోడ్డు అయితే ఉంటుంది. టెంపుల్ దగ్గర ఎక్కడైతే మామూలుగా దర్శనానికి ఎలో చేస్తారో, వెహికల్ వెళ్ళటానికి ఎక్కడ వరకు అయితే ఎలో ఉంటుందో అక్కడ వరకు నేను చూపించి అక్కడ నుంచి కారు పక్కన పార్కింగ్లో పెట్టుకొని అక్కడి నుంచి అయితే ఫోన్లు అయితే లేకుండా వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి అక్కడ వరకు నేను వీడియో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇలా కనిపిస్తుంది కదా, ఈ దారి వెంట మనం ఇప్పుడు నేరుగా దర్శనానికి పంపించే గేట్ దగ్గరికి అయితే వెళ్తాము. ముందుకు కారు కూడా వెళ్తుంది. ఈ కారు వెంట మనం కూడా బ్యాక్ సైడ్లో వెళ్ళాల్సి ఉంటుంది. కొంత చీకటి సమయం కాబట్టి కొద్దిగా కెమెరాకి అంత క్లారిటీగా లేదు, గమనించగలరు. ఇలా దారి వెంట చూసుకుంటే దాదాపు అన్ని కులాల వాళ్ళకి సంబంధించిన సత్రాలకు సంబంధించి చాలా బిల్డింగ్లు అయితే ఉంటాయి. అన్ని కులాల వాళ్ళకి ఇక్కడ శ్రీశైలంలో అయితే వసతి గదులు అయితే ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళ స్థాయిని బట్టి వసతి గదులతో పాటు అన్నదానం కూడా చేసుకుంటూ ఉంటారు. చాలా బాగుంటుంది ఇక్కడ నిర్వహణ అంతా కూడా. ఇలా దారి వెంట ఉన్న బిల్డింగ్ని పరిసరాలని చూసుకుంటూ మనం దర్శనానికి వెళ్ళే క్యూలైన్ వైపు అయితే వెళ్తూ ఉన్నాము. ముఖ్యంగా అత్తయ్య మామయ్య వాళ్ళు ఇద్దరు కూడా కొంచెం నడవటానికి స్పీడ్గా నడవలేరు కాబట్టి ఆ గేటు దగ్గర బ్యాటరీ వెహికల్ అయితే ఉంటుంది. ఆ బ్యాటరీ వెహికల్లో వాళ్ళిద్దరిని ఎక్కించి మేము కారు పక్కన పార్క్ చేసి ఇక సెల్ ఫోన్స్ అన్నీ కూడా కారులోనే పెట్టి నేరుగా దర్శనానికి అయితే వెళ్ళబోతున్నాము. ఇక లోపలంతా కూడా టెంపుల్కి సంబంధించి మేము చూసేదంతా కూడా వీడియోలో చూపించలేము కాబట్టి కొంత భాగం ఇప్పుడే వివరించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. దర్శనానికి వెళ్ళొచ్చిన తర్వాత అక్కడ లోపల పరిస్థితులు ఏంటి, అక్కడ విధి విధానాలు ఏంటి, దర్శనం ఎలా జరిగింది అవన్నీ కూడా మరొక వీడియోలో తెలియజేస్తాను. ప్రస్తుతానికి ఈ దారి వెంట చెట్లు కానీ పరిసరాలు కానీ ట్రాఫిక్ కానీ ఒక మోస్తరుగా ఉంది, అంత ఎక్కువగా అయితే ఏం లేదు. ఇది ప్రధానమైన రోడ్డు. ఇంకొక లింక్ రోడ్లోకి అయితే వచ్చాము. ఈ ఇలా లింక్ రోడ్లో ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఇంకొక పెద్ద లింక్ రోడ్డు అయితే వస్తుంది. ఆ లింక్ రోడ్ దగ్గర మనం కారు అయితే ఆపాల్సి ఉంటుంది. ఇక్కడ ఇట్లా గేట్లు అయితే కనిపిస్తున్నాయి కదా, ఎక్కడికక్కడికే ట్రాఫిక్ ఎక్కువగా ఉన్న సమయంలో అయితే ఈ గేట్లన్నీ కూడా క్లోజ్ చేస్తూ ఉంటారు. దానివల్ల మనం వెహికల్ ఎటు పోవడానికి ఎటు రావడానికి దారి ఉంది లేనిది మనం జాగ్రత్తగా చూసుకొని అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు వరకు అయితే శుక్రవారం రాత్రి కాబట్టి గేట్లు అయితే క్లోజ్ చేయలేదు. దాదాపు శనివారం నుంచి కూడా గేట్లన్నీ కూడా క్లోజ్ చేస్తారు. దాదాపు రింగ్ రోడ్డు చుట్టూ మాత్రమే మనం తిరగడానికి అయితే అవకాశం ఉంటుంది. మిగతా చిన్న చిన్న రోడ్లన్నీ కూడా దాదాపు గేట్లు క్లోజ్ చేస్తుంటారు కాబట్టి శనివారము, ఆదివారం, సోమవారము, అలాగే ఉగాది సమయంలో కావచ్చు, మహాశివరాత్రి సమయంలో కావచ్చు, అదే ముఖ్యమైన ఏదైనా ఫెస్టివల్ సమయంలో కూడా ఇక్కడ ట్రాఫిక్ నిబంధనలు అయితే గట్టిగా ఉంటాయి. దాన్ని బట్టి మనం వెహికల్ ఎంతవరకు వెళ్ళగలుగుతాం అనేది చూసుకొని అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇలా దారి వెంట ఈ చెట్లకు సంబంధించి, గ్రీనరీకి సంబంధించి నైట్ టైం కూడా చాలా అద్భుతమైన లొకేషన్, వ్యూ పాయింట్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. స్వామివారి దర్శనము అలాగే అమ్మవారి దర్శనము అయిన తర్వాత టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి మనం ఇప్పుడు ప్రస్తుతము మనము టెంపుల్ తూర్పు గాలిగోపురం ఏదైతే ఉందో అక్కడి నుంచి అయితే దర్శనానికి అలౌ చేస్తారు ఎవరినైనా. అక్కడి నుంచి దర్శనం పూర్తయిన తర్వాత, స్వామివారి దర్శనం పూర్తయిన తర్వాత అక్కడ చుట్టుపక్కల చూడవలసిన ప్రదేశాలు చూసుకొని అమ్మవారి దర్శనానికి వెళ్ళాల్సి ఉంటుంది. అమ్మవారి దర్శనం పూర్తయిన తర్వాత పడమర వైపు గాలిగోపురం ఏదైతే ఉందో ఆ గాలిగోపురం వైపు నుంచి అయితే బయటికి పంపిస్తూ ఉంటారు. ఇది ప్రైన్ ఇది మెయిన్గా మనకి కనిపిస్తుంది కదా, ఈ సర్కిల్ అయితే కనిపిస్తుంది. ఈ సర్కిల్ దగ్గర నుంచి మనకి దర్శనానికి అయితే ఇక్కడ నుంచి అలౌ చేస్తున్నారు. ఇక్కడ పక్కన గేట్లు అన్ని చూడొచ్చు. ఇక్కడ వరకు అయితే బ్యాటరీ వెహికల్ వెహికల్ వస్తుంది. నడవలేని వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ బ్యాటరీ వెహికల్ ద్వారా ఎక్కి వెళ్ళొచ్చు. ఇక్కడ చుట్టుపక్కల దారులు పరిస్థితులు కూడా నేను కొంత భాగం చూపిద్దాము, ట్రాఫిక్ ఎలా ఉంది, ఈ దర్శనానికి వెళ్ళే దారి వెంట ట్రాఫిక్ ఎలా ఉందని నేను కొంత భాగం వీడియో చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. దాదాపు ఈ దర్శనానికి వెళ్ళే రోడ్లన్నీ కూడా కార్లతోటి దాదాపు ఫుల్ అయిపోయి ఉన్నాయి. చాలా వెహికల్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. దాదాపుగా శుక్రవారం నైట్ ఏడు గంటల సమయంలోనే పార్కింగ్ అంతా కూడా చాలా వరకు రోడ్ల వెంట ఫుల్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ దర్శనానికి వెళ్ళే వాళ్ళకి ప్రత్యేకంగా పార్కింగ్ ప్లేస్లు అనేవి లేవు. దారి వెంట మాత్రమే ప్రధానమైన రోడ్లు ఏవైతే ఉన్నాయో ఆ రోడ్డుకు అటు ఇటు మాత్రమే ఇక్కడ పార్కింగ్ చేసుకోవడానికి అయితే అవైలబిలిటీ ఉంది. ప్రస్తుతానికి ప్రత్యేకంగా ఇక్కడ పార్కింగ్ స్థలం అనేది కేటాయించలేదు. ఈ దారి వెంటే చేసుకోవాల్సి ఉంటుంది. మనకు ఎదురుగా కనిపిస్తుంది కదా, అది ప్రధానమైన సర్కిల్. ఏదైతే టోల్ గేట్ నుంచి మనం లోపలికి వస్తామో ఆ ప్రధానమైన సర్కిల్. అక్కడ కూడా అయితే గేట్ అయితే క్లోజ్ చేసి ఉంది, మెయిన్ గేటు. రింగ్ రోడ్డు చుట్టుపక్కల రోడ్ల నుంచి మాత్రమే వెహికల్స్ ఏవైనా కూడా లోపలికి నుంచి బయటికి, బయట నుంచి లోపలికి వెళ్ళే విధంగా ఇక్కడైతే ఏర్పాటు చేశారు. మిగతా చిన్న చిన్న రోడ్లకు సంబంధించి అన్నీ కూడా గేట్లన్నీ కూడా క్లోజ్ చేసే అవకాశం అయితే ఉంది ఇప్పటి నుంచి. ఇలా దారి వెంట ట్రాఫిక్ చూసుకుంటూ బోల్డ్ అంతా ట్రాఫిక్ అయితే కనిపిస్తూ ఉంది. ఇక శనివారం, ఆదివారం, సోమవారంలో కూడా ఎక్కువ ట్రాఫిక్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ మన వెహికల్ పక్కన ఆపుకొని దర్శనానికి అయితే వెళ్దాము. ఇక్కడ కెమెరా ద్వారా వ్యూ చూపించడానికి కూడా ప్రస్తుతం ఇక్కడ ఉన్న వరకు అయితే చూపించగలుగుతాము. తర్వాత మళ్ళీ ఇంకొక వీడియోలో చూపించే ప్రయత్నం అయితే చేద్దాము. ఈ చుట్టుపక్కల పరిసరాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. మళ్ళీ మనం దర్శనానికి పంపించే ఎలో చేసే గేట్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ అత్తయ్య మామయ్యని బ్యాటరీ వెహికల్ అయితే ఎక్కించాల్సి ఉంటుంది. బ్యాటరీ వెహికల్ ఎప్పుడు అందుబాటులోనే ఉంటుంది. ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది పది గంటల వరకు అయితే ఇక్కడ బ్యాటరీ వెహికల్స్ అయితే అందుబాటులో ఉంటాయి. అందువల్ల నడవలేని వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. దాన్ని బట్టి మనము కూడా విడివాళ్ళం కూడా దర్శనానికి వెళ్ళే విధానం దాదాపు టికెట్ కొనుక్కొని వెళ్ళే విధానము ఉంటుంది, లేదంటే ఫ్రీగా దర్శనానికి వెళ్ళే విధానం కూడా ఉంటుంది. దాన్ని బట్టి మనం వెళ్ళాలనుకున్న దర్శనానికి ఆ అవకాశాన్ని బట్టి చూసుకొని వెళ్ళటం మంచిది. ఇది ప్రధానమైన సర్కిల్. ఈ ఈ రోడ్డు ఏదైతే మనకు కనిపిస్తుందో ఈ రోడ్డు స్ట్రైట్గా వెళ్తే తూర్పు గాలి గోపురం ఏదైందో అక్కడికైతే వెళ్తాము. మనకి లెఫ్ట్ సైడు అది కెమెరా వ్యూ అటు చూపించడానికి కుదరలేదు. మెయిన్ దర్శనానికి వెళ్ళే క్యూ ఎంట్రన్స్ అయితే ఇక్కడి నుంచి అయితే ఉంటుంది. అక్కడ నేను ఇంకొంత భాగం లోపలికి వెళదామని ఇక్కడ పోలీసు వారిని అయితే అడగటం జరుగుతుంది. పోలీసు వారు అయితే ఖచ్చితంగా చెప్పేశారు, ట్రాఫిక్ ఎక్కువగా ఉంది కాబట్టి ఏ వెహికల్స్ కూడా లోపల పంపించలేదు, ఇక్కడ పక్కన కార్ పార్కింగ్ చేసుకొని మీరు దర్శనానికి వెళ్ళండి అని అయితే వాళ్ళు చెప్పారు. దాన్ని బట్టి నేను ఆ కారు పక్కనే పార్క్ చేసి ఇక్కడి నుంచి అయితే మేము నడిచి ఫోన్లన్నీ కూడా కారులోనే పెట్టి దర్శనానికి వెళ్ళటం అయితే జరిగింది. ఈ దారి వెంట ఇక్కడ మనకు పెట్రోల్ బంక్ సంబంధించి ముందు పక్క ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ కూడా కనిపిస్తుంది. ఏదైనా వెహికల్ పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఎమర్జెన్సీని బట్టి ఇండియన్ ఆయిల్కి సంబంధించి, హిందుస్థాన్ పెట్రోలియంకి సంబంధించి, భారత్కి సంబంధించి ఇక్కడ పెట్రోల్ బంకులు అయితే అందుబాటులో ఉన్నాయి. ఈ చుట్టుపక్కల పరిసరాల గురించి ఈ విధంగా అయితే చూస్తూ ఇక్కడ నుంచి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత నేరుగా మళ్ళీ మేము అన్నదానం ఏదైతే జరుగుతుందో అన్నదానం వైపు అయితే వెళ్ళి కాకతీయ కమ్మ సత్రంలోని అన్నదాన సత్రానికి అయితే భోజనానికి అయితే వచ్చాము. అన్నదాన సత్రంలో ఇది నైట్ టైం అనమాట. నేను ముందు వీడియోలో డే టైం ఎలా ఉందని చూపించాను. ఇప్పుడు నైట్ టైము. ఇప్పుడు నైట్ సుమారు పది గంటలైతే సమయం దాటింది. ఈ సమయంలో అన్నదానానికి సంబంధించి కొంత వ్యూ అయితే చూపించే ప్రయత్నం అయితే చేశాను. కాకతీయ కమ్మ సత్రంలో నైట్ టైము జరిగే అన్నదానం గురించి చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తుంటారు. నైట్ టైం కూడా లైటింగ్ కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది. దాదాపు పగల ఎలా ఉందో అలాగే ఉంది, కాకపోతే కొంచెం లైట్లు వెలుతురులు అయితే కొంచెం కెమెరాకి అయితే లైటింగ్ అయితే కనిపిస్తుంది. మిగతా అంతా కూడా చాలా నార్మల్గానే ఉందని చెప్పుకోవచ్చు. అన్నదానానికి సంబంధించి ఇక్కడ నిర్వహించే విధానం చాలా బాగుంటుంది. అన్నదానంలో పెట్టే ఐటమ్స్ అన్నీ కూడా మధ్యాహ్నం పూట అయితే పులిహార, పొంగల్ లాంటివి పెడుతుంటారు. సాయంత్రం పూట మామూలుగా వైట్ రైసు, పప్పు, కర్రీ, పచ్చడి, రసము, మజ్జిగ లాంటివి అయితే ఉంటాయి. చాలా క్వాలిటీగా అయితే మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇక్కడ వాటర్ కూడా, డ్రింకింగ్ వాటర్ కూడా చాలా ప్యూర్గా అయితే ఉంటాయి. ఇక్కడ విధి విధానాల గురించి కానీ పరిశుభ్రత గురించి కానీ ఎలాంటి తప్పుగా అనుకోవాల్సిన పని లేదు, అన్నీ సూపర్గా ఉంటాయి.